మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సూర్య ప్యూర్ జల్ వాటర్ ఏజెన్సీస్ బ్రాంచ్ ను ఎంపీ బలరాం నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సకల కోటి జీవరాశులకు నీరే ప్రాధాన్యమని, భూగర్భ వనరుల నుండి వెలువడే నీటిని రసాయనాల పేరుతో శుద్ధీకరించి ప్రస్తుతం మార్కెట్లోకి తీసుకువచ్చి అనేక కంపెనీలు తమ ఇమేజ్ ను పెంచుకుంటున్నాయని అన్నారు. శుద్ధీకరణ పేరుతో ప్రజల ఆరోగ్యానికి హాని చేయకూడదని యాజమాన్యానికి సూచించారు. ప్యూర్ జల్ వ్యవస్థాపకులతో తాను చర్చించానని, కెమికల్స్ వినియోగం లేకుండా తయారయ్యే ఈ నీటికి ప్రజలలో మంచి ఆదరణ లభిస్తున్నట్లు వారు తెలిపారు. మేనేజింగ్ డైరెక్టర్ మాట్లాడుతూ ఈ నీటిని ప్రజలు వినియోగించడం ద్వారా అనారోగ్య సమస్యలు దూరమవుతాయని, ప్రజల ఆరోగ్య భద్రత రీత్యా మహబూబాబాద్ జిల్లాలో బ్రాంచ్ను ప్రారంభించడం జరిగిందన్నారు.
అండి, ఈరోజు మనకు మహబూబాబాద్ టౌన్లో డిస్టిక్ వైజ్గా డిస్ట్రిబ్యూషన్ ప్రారంభించడం జరిగింది. మన ఈ ప్యూర్ జల్ ఆల్కలైన్ వాటర్ బాటిల్, ఇది మార్కెట్లో యాక్చువల్గా ఆల్కలైన్ వాటర్ అనేది లీటర్ ఎనభై రూపాయలు దొరుకుతుంది. కానీ అలాంటి ఆల్కలైన్ వాటర్ని కేవలం మనం ఇరవై ఐదు రూపాయల ఎంఆర్పితోనే మన శ్రీనివాస్ గారు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడం జరిగింది. టోటల్ మహబూబ్ నగర్ డిస్టిక్ మొత్తము ఎవరికి, మహబూబాబాద్ డిస్టిక్ మొత్తము ఎవరికి ఎలాంటి డిసీజెస్ ఉన్నా కూడా, అంటే మన ప్యూర్ జల్ ఆల్కలైన్ వల్ల మెయిన్ ఫస్ట్ టూ డేస్లోనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది లేకుండా చేయొచ్చు.
మహబూబాద్.
ఎవరైనా జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా, ఎలాంటి హెల్త్కు సంబంధించిన ఏ డిసీజ్ ఉన్నా కూడా మన మహబూబాబాద్లో శ్రీనివాస్ గారికి కాల్ చేసినా నీట్గా ఆఫీస్ వరకు విజిట్ అయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేసేసి ఈ వాటర్ వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, లేదా వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, సమ్ డిసీజ్లు అన్నిటికీ ఇది ఒక మెడిసిన్ మాదిరిగా వర్క్ చేస్తుందండి. ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల forty years back immunity system ఏ విధంగా ఉందో అలాంటి ఇమ్యూనిటీ సిస్టాన్ని బిల్డ్ చేయొచ్చు. మా ప్యూర్జల్ బ్రాండ్ని సపోర్ట్ చేసిన శ్రీనివాస్ గారికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఇది ఒకటే బ్రాంచ్, ఇంకెక్కడైనా ఉన్నాయా మీకు?
మహబూబాబాద్లో ప్రజెంట్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఇది ఒకటి అండి. ఇంకా మండలాల వైజ్గా డీలర్షిప్లు అనేటివి ఏర్పాటు చేస్తున్నాం.
హ్మ్. అంటే మిగతా జిల్లాలలో గాని ఎక్కడైనా?
టోటల్ ఏపీ తెలంగాణ బట్టి అన్ని ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయాయండి. ఏదో ఒక రెండు మూడు మన జిల్లాలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. డిస్ట్రిక్ట్ ఒకరే అండి డిస్ట్రిబ్యూటర్.
ఓకే.
ఇవాళ మహబూబాబాద్లో ఒక ఆల్కలైన్ వాటర్ అనేది ఇనాగ్రేషన్ చేయబడ్డది. ఆ వాటర్ తాగడం వల్ల ఎంతో ఫిజికల్గా హెల్తీగా ఉండడం వల్ల ఉండడానికి కొన్ని విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. దానివల్ల ఆ వాటర్ ఒక ప్యూర్ వాటరు, ఆరోగ్యానికి ఏమి కూడా హాని కలగకుండా చేసిన ఒక వాటరు. దానికి ఒకవేళ మనం ఉపయోగించుకున్నట్టయితే, ప్రతి ఇంటింటికి ఉపయోగించుకున్నట్టయితే మనిషికి వంటికి బాగా చక్కగా జరుగుతుంది వారి హెల్త్కు. కాబట్టి వాళ్ళు ఇవాళ ఇక్కడ తీసుకొచ్చి మహబూబాబాద్లో హెడ్ క్వార్టర్లో ఒక షాపు ఓపెన్ చేశారు. వాళ్ళు అన్ని అన్ని స్టే మన స్టేట్లో కాకుండా వేరే స్టేట్లో కూడా, వేరే వేరే ఆంధ్రాలో కానీ తెలంగాణలో కొన్ని కొన్ని షాప్స్ ఇచ్చారు. కాబట్టి ఆ వాటర్ తాగడం వల్ల మనకెంతో బాగుంటుందని నాకు అర్థమవుతుంది, తెలిసింది. కాబట్టి వాళ్ళ ఇనాగ్రేషన్కు మేము రావడం జరిగింది. కాబట్టి అది గొప్పగా పబ్లిక్ యూజ్ చేసేటట్టు అందుకోవాలని చెప్పి కోరడం.